Welcome to DY News. నేను నీలిమా. ముందుగా డీటెయిల్స్.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన పరిగి ఎమ్మెల్యే టి ఆర్ ఆర్. వికారాబాద్ జిల్లా పరిగి డివిజన్ పరిధిలోని పూడూరు మండలానికి సంబంధించిన ఎనభై ఏడు మందికి రూపాయలు ఎనభై ఏడు లక్షల పదివేల తొంభై రెండు రూపాయల చెక్కులను పంపిణీ చేసిన పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విజయ్ కుమార్, డిప్యూటీ తహసీల్దార్ వీరేశం రఘునాథ్ రెడ్డి, రాకంచెర్ల పెంటయ్య, పూడూరు సర్పంచ్ కీజర్ పాషా, మంచన్పల్లి శ్రీనివాస్ రెడ్డి, అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ గ్రామాల కొత్త సర్పంచ్లు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ఉదయం నుంచి పరిగి లోపల మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. దాంట్లో చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం మూలంగా ఆలస్యమైనందుకు మీరందరూ కూడా మన్నించాలని చెప్పి కూడా పూడూరు వాసులందరూ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకం కూడా వదలకుండా కొత్త పథకాలను కూడా తీసుకొచ్చి అన్ని పథకాలను కూడా కొనసాగిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఆ రోజు రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే ఆ రోజు జన్నత్ హుసేన్ గారు ఫైల్ తీసుకొని వస్తే మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద పెట్టడం జరిగింది. ఆ ఉచిత విద్యుత్తో మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఎన్నో కొత్త పథకాలు, పాత ప్రభుత్వాలు తెచ్చినాయి కానీ కొత్త పథకాలు కానీ ఏ ఒక్క పథకం కూడా విస్మరించకుండా, ఆ దాన్ని క్యాన్సిల్ చేయకుండా అన్ని పథకాలను ఆరు గ్యారంటీల రూపంలో తీసుకొచ్చి పేద ప్రజలకందరూ కూడా రోటీ కపడా మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేద వాళ్ళ యొక్క కనీస అవసరాలను గుర్తించిన ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టియాలి. ఆ ఇంట్లో ఉండే ప్రజలకు ఎవరైతే ఉంటారో ఇంట్లో ఆ కుటుంబానికి బాసటగా నిలవాలని ఆ ఇంటికి కరెంటు ఉచితంగా ఇవ్వడం, ఆ ఇంట్లో ఉండే వాళ్ళకు రేషన్ బియ్యం సోనా మసూరి వారికి ఉచితంగా ఇవ్వడం, అదే కాకుండా మహిళా సంఘాల ద్వారా వాళ్ళకి వడ్డీ లేని రుణం ఇవ్వడం, ఆ ఇంట్లో ఉండే వ్యవసాయదారులు ఏదైతే అప్పులు తీసుకున్నారో గత ప్రభుత్వంలో మాఫీ చేయలేదో అలాంటి అప్పులను కూడా మన నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయల వరకు మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కింద కూడా పన్నెండు వేల రూపాయల ఎకరానికి వ్యవసాయదారులకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇప్పటి వరకు మనం మూడు సార్లు రైతు భరోసా కింద డబ్బులు వేయడం జరిగింది. భూమి లేని నిరుపేదలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఆలోచన చేసి వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న వాళ్ళకు జాబ్ కార్డు లోపల మహిళ పేరు ఎవరిదైతే ఉంటుందో ఆ మహిళ పేరు మీద వాళ్ళకు మనం పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మనం మన్మోహన్ సింగ్ గారిని, ప్రధానమంత్రి గారిని గతంలో ఆలూరు దగ్గర తీసుకొచ్చి జాతీయ
ముష్టి వెంకటమ్మ, చంద్రయ్య, పిరంగి చంద్రయ్య, బుస్కరి రమాదేవి, రమాదేవి ఉన్నావమ్మా? చీమల పద్మ, పద్మమ్మ, చీమల పద్మమ్మ, చంద్రకళ, బొడ్ల చంద్రకళ, చాకలి రేణమ్మ, చాకలి రేణమ్మ, సలీమా, సలీమా ఉందా? పల్లి పావని చా
బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క మహాత్మా గాంధీ గారి పేరు తీసుకొచ్చి తీసేసి ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం. ఈరోజు మొన్న కూడా దగ్గర కూడా ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్స్, టెక్నికల్ అసిస్టెంట్స్, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉపాధి హామీ కూలీలందరూ కూడా కలిసి నిరసన తెలియడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ నుంచి నేను కోరుతున్నాను, కొత్త గ్రామ పంచాయతీ సర్పంచులు మీ గ్రామ పంచాయతీలో మీరు తీర్మానం చేయాలి. మేము శాసనసభలో తీర్మానం చేసినాం. ఏ విధంగా అయితే మహాత్మా గాంధీ గారి పేరు జాతీయ ఉపాధి హామీ పథకానికి ఉందో దాన్ని యథావిధిగా కొనసాగించాలి. వాళ్ళు ఏదైతే పేరు మార్చాలనుకుంటున్నారో ఆ పేరును మార్చకుండా ఉండే విధంగా గ్రామ పంచాయతీ లోపల తీర్మానం చేసి ప్రధానమంత్రి మోడీకి మీరు పంపించాలని ఇక్కడ నూతన సర్పంచులందరినీ కూడా నేను కోరుకుంటూ ఈ కార్యక్రమం లోపల చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటుందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా పదహారవ తారీఖు రోజు పరిగి లోపల పెద్ద ఎత్తున చెట్లు, శ్రీగంధం చెట్లు పంచే కార్యక్రమాన్ని పెట్టినాం పదహారవ తారీఖు రోజు పదకొండు గంటలకు. అదేవిధంగా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఏదైతే మన ఆరోగ్యశ్రీ పథకం కింద మన పూడూరు మండలంలో కూడా చాలా చెక్కులు వచ్చినాయి. పదహారవ తారీఖు రోజు చెక్కులు మరియు చెట్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని మన పరిగి ఎమ్మెల్యే క్యాంప్ దగ్గర పెట్టినాం. ఆ రోజు మహిళా సంఘాలకు కూడా రుణం రుణం పంపిణీ కార్యక్రమాన్ని కూడా పెట్టినాం పరిగి మండలానికి. ఆ రోజు మీరందరూ కూడా రావాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా అదే రోజు నేను సబ్ స్టేషన్లకు సంబంధించి మన ట్రాన్స్ఫార్మర్లకు కూడా ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం. అది కూడా రైతులకు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చే ప్రోగ్రామ్ కూడా పెడతామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు తహసీల్దార్ గారు పిలిచినప్పుడు ఆ గ్రామం యొక్క సర్పంచ్, ఉప సర్పంచ్, ఆ గ్రామ నాయకులు మాత్రమే రావాలి, వేరే వాళ్ళు రావద్దని అందరు కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సంతోషంగా వాళ్ళ
బేగరి బాల, బేగరి బాల. నెక్స్ట్ చెంగోములు రెడీగా ఉండాలి. చెంగోములు నెక్స్ట్ చెంగోములు సర్పంచ్ వాళ్ళని కోరుకుంటున్నాను. ఈ అరుణమ్మ చెంగోములు.
కనవేళ్ళ అంజమ్మ నెక్స్ట్. కనవేళ్ళ అంజమ్మ, ఎండపల్లి నాగమణి, లక్ష్మి ఉన్నావమ్మా?
పెద్ద ఉమ్మెంతల్ సర్పంచ్ గారు నూర్జహాన్ బేగం వేయమ్మ పెద్ద ఉమ్మెంతల్. ఎన్కపల్లి సర్పంచ్ గారు సజ్జ బేగం, వజీదా బేగం, రాములమ్మ ఒకటే ఉంది. కడుమూరు కుత్బుల్లాపూర్ నెక్స్ట్ కుత్బుల్లాపూర్ కంకల్ రావాలి. నెక్స్ట్ లక్ష్మి లక్ష్మమ్మ తర్వాత అరుణమ్మ, అరుణమ్మ, మిట్ట కంకల్ పార్వతమ్మ, రాథోడ్ శాంతిబాయి, శాంతిబాయి వడితే శాంతిబాయి, సమీనా మేడి ప్రవీణ్, షమా పర్వీనా, యాదమ్మ, ఆశమ్మ. ఆ తర్వాత.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.